Friends, welcome back to my channel. నేను ఈరోజు కంఫర్ట్ కలుపుతున్నాను చూడండి. ఇంట్లో ఈజీగా చేసుకోగలిగేది కంఫర్ట్. ఒక ప్యాకెట్ పోసాను కదా, ప్యాకెట్కి ఒక లీటర్ నీళ్ళు కలుపుకోవాలి. ఒక సెట్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఒక్కసారి పోసేసేయద్దు, ఇలా కలుపుకోండి. కొంచెం కొంచెం పోసుకొని ఇలా కలుపుకోండి. అంతా కలిసిపోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, శుభ్రం లీటర్ నీళ్ళు పోసాను. ఇదిగోండి, చిక్కగా ఉంది చూడండి, ఎంత చిక్కగా ఉందో. అది పౌడర్ ఇచ్చారు, ఇది లిక్విడ్ అనమాట. ఇదిగో కలర్ చూడండి, కంఫర్ట్ కలర్ వచ్చేసేసింది. ఇదిగోండి, తయారైపోయింది కంఫర్ట్. చాలా ఈజీగా ఇంట్లోనే, చాలా తక్కువ ప్రైస్, ఫిఫ్టీ రూపీస్కే కంఫర్ట్ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డబ్బాలో పోసేస్తున్నా చూడండి.
ఇదిగోండి లీటర్ అయింది. మనము పట్నం బజార్లో పెద్ద పెద్ద శెట్టి వెంకటేశ్వర్లు షాప్లోకి వెళ్తే వెళ్ళి అక్కడికి అడి వెళ్ళి అడిగితే మాత్రం కంపల్సరీగా ఇస్తారు. కంఫర్ట్ ప్యాకెట్ కంఫర్ట్ తయారు చేసుకోవడానికి మె మెటీరియల్ ఇవ్వమని అడిగితే ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్ ఒక సెట్టు రెండు ఇస్తారు. ఇలాంటివి ఇప్పుడు కలిపాను కదా, అవి రెండు ఇస్తారు. దానిలో లీటర్ నీళ్లు పోసేసి ఇది అలా కలిపే కలిపేసేసుకుంటే లీటర్ కంఫర్ట్ తయారైంది. మనకు ఫిఫ్టీ రూపీస్కే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.